శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇంటిలో వాస్తు దోషాలను తొలగించుకునే వాస్తుశుద్ధి ప్రయోగం గురించి మీకు ఈ వీడియో ద్వారా నేను వివరించడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. ఇంట్లో ఏ విధమైనటువంటి వాస్తు దోషాలు ఉన్నా ఆ యొక్క ఇంటి కుటుంబ సభ్యులపై ఆ ప్రభావం ఉంటుంది. ఆ ఇంట్లో కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేటివి వెంటాడుతూ ఉంటాయి. అలాంటి వాస్తు దోషాలను తొలగించే ఎటువంటి ఖర్చు లేని వాస్తుశుద్ధి ప్రయోగం గురించి మీకు వివరించడం జరుగుతుంది. వాస్తుశుద్ధి ప్రయోగం దోషాలను, దుష్టశక్తుల ప్రభావాలను, సమస్త పీడలను తొలగించే అత్యంత శక్తివంతమైన ప్రయోగం ఇది. ఈ ప్రయోగాన్ని చేయడానికి చిత్తశుద్ధి, విశ్వాసం ఉంటే సరిపోతుంది. ఈ ప్రయోగానికి ఖరీదైన వస్తువులు, కష్టమైన సాధనలు అవసరం లేదు. ప్రతి పౌర్ణమి నాడు ఉదయం ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఒక శుభ్రమైన పాత్రలో మంచినీటిని తీసుకొని దానిలో కృష్ణ తులసి ఆకులను వేయండి. తర్వాత మీరు పూజ చేసే పూజ మందిరంతో మొదలుపెట్టి మీ ఇల్లంతా కృష్ణ తులసి కలిపిన తీర్థాన్ని చల్లండి. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరిపైన కూడా చల్లుకొని కొంచెం నీటిని తీర్థంగా అందరూ లోనికి స్వీకరించండి. ఇంటిలోని ప్రతి గదిలోనూ ఒక చిన్న మట్టి ముంతలో కృష్ణ తులసి ఆకులను ఉంచి మరుసటి రోజు ఆ తులసి ఆకులను ఎవరు కాలితో త్రొక్కని శుభ్రమైన ప్రదేశంలో, అంటే ఒక చెట్టు మొదట్లో వేసి రండి. మీ యొక్క వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీకు సకల శుభాలు చేకూరుతాయి. అలాగే ఈరోజు శుక్రవారం అమావాస్య కావున ఈరోజు పూజా మందిరంలో సాయంత్రం పూట, అంటే ఆరు నుంచి ఏడు మధ్యలో పూజా మందిరంలో లక్ష్మీదేవతకి ఒక కొబ్బరికాయ కొట్టేసి అందులో ఒక కొబ్బరి చిప్పలోని ఆవు నేతితో దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదవండి. అలా చదివితే మీ ఇంట్లో సకల శుభాలు జరిగి ఆర్థికంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధలు తీరి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే ఈరోజు అమావాస్య కావున ఇంటిలోని ప్రతి మూలలో, అంటే ఇంటిలోని అన్ని ప్రదేశాల్లో రాళ్ళ ఉప్పును, అంటే గల్లుప్పును చల్లండి. మర్నాడు ఉదయం చీపురుతో శుభ్రం చేసినప్పుడు ఉప్పు రాళ్ళంతటినీ ఇంటిలోని చెత్తతో పాటు చాటలోకి తీసుకోండి. స్నానాల గదుల్లో, బాత్రూమ్స్లో కూడా ఈరోజు అమావాస్య కావున సాయంత్రం ఒక చిన్న గాజు కప్పులో రాళ్ళ ఉప్పును ఉంచండి. మర్నాడు ఉదయం ఈ గాజు కప్పులోని ఉప్పును కూడా చాటలో వేయండి. చాటలో వేసిన మొత్తం ఉప్పు రాళ్ళను ఇంటి బయట మురుకాలలో పడే వేసేయండి. ఇలా కాలువలో వేసే అవకాశం లేకపోతే దూరంగా ఎక్కడైనా మనుషులు తిరిగిన ప్రదేశంలో పడేయండి. ఆ తర్వాత నీటిలో ఉప్పు రాళ్ళు కలిపి ఆ ఉప్పు నీటితో ఇల్లంతా తుడవండి. ఇక మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులు కానీ, నెగిటివ్ ఎనర్జీ కానీ అంతా బయటికి వెళ్ళిపోతుంది. దీంతో మీరు ప్రశాంతమైన జీవితం గడపసాగుతారు. వీలైతే ఇలా ప్రతి అమావాస్య రోజు చేస్తూ ఉండండి. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you thank for watching.